శ్రీమాత్రే నమః. మహాలక్ష్మీదేవి నమః. కార్తీక మాసం శివకేశవులకు ఏ విధంగా ప్రీతికరమైన మాసము, అదేవిధంగా మార్గశిర మాసం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసము. మాసంలో అన్నిటికంటే కూడా మార్గశిర మాసం ఎంతో శ్రేష్టమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, మనకున్న కష్ట నష్టాలను తొలగిపోవాలంటే ఆ తల్లిని ఎలా ఆరాధించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలకి ఎంతో ప్రాధాన్యత ఉంది. 4 గురువారాలు లక్ష్మీదేవిని పూజిస్తే lakshmidevi వాళ్ళ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాకుండా వారికి ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. వాళ్ళకి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. అప్పుల బాధలు తీరిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఇంతటి అద్భుతమైన మాసంలో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. మార్గశిర మాసం గురువారం లక్ష్మీదేవిని పూజించే సమయంలో కొన్ని నియమాలు పాటించడం మంగళ్యకరం మరియు శుభప్రదంగా భావిస్తారు. ఈ నియమాలు పూజ చేసే ముందుగా శరీరం, మనసు శుద్ధిని పెంపొందించుకోవడానికి, పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండేటందుకు ఉపయోగపడతాయి. పూజకు ముందు ఈ విధంగా పాటించవలసిన ముఖ్యమైన నియమాలు: సూర్యోదయం కంటే ముందు త్వరగా లేవడం, స్నానాది కర్మలను పూర్తి చేసుకోవడం, శరీరాన్ని మనసును శుద్ధి చేయడం అవసరం. ఇంటిని శుభ్రం చేసుకోవడం, పూజా స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యమైన నియమము. పూజ రోజున ఉపవాసం ఉండడం లేదా తక్కువ సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవడం పూజ శ్రద్ధతో చేయడానికి ఉపకరిస్తుంది. పసుపు, కుంకుమ, పూలు వంటి పౌరాణిక వస్తువులను పూజలో వాడటం ఆచారంగా భావిస్తారు. పూజకు ముందు పరిశుభ్రమైన దుస్తులు ధరించడం అవసరం. పూజా సమయంలో ముఖ్యంగా చీర లేదా సంప్రదాయ వస్త్రాలు ధరించాలి. పూజకు ముందు లక్ష్మీ మంత్రాలను శ్రద్ధగా జపించడం లేదా వినడం పూజా శక్తిని పెంపొందించుకుంటుంది. ఈ నియమాలను పాటించడంలో పూజలో ఏకాగ్రతను పెంచి lakshmidevi కృపను పొందడంలో సహాయపడుతుంది. మార్గశిర మాసం గురువారం lakshmidevi పూజకి విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆధ్యాత్మికంగా ఆర్థిక సౌభాగ్యం కలుగుతుందని విశ్వసిస్తారు. పూజా విధానం సులభమైనది ఇక్కడ వివరిస్తున్నాను. పూజా సామాగ్రి: lakshmidevi చిత్రపటం లేదా విగ్రహం కానీ సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, పువ్వులు. ముఖ్యంగా పువ్వులలో కమలము పువ్వు ఉండడం మంచిది. ఆవు నెయ్యి, ఒత్తులు, పలహారాలు, పసుపు, కుంకుమలతో అలంకరించబడిన పూర్ణ కలశం రెడీ చేసుకోవాలి. పూజ చేయదలసిన ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని అక్కడ lakshmidevi విగ్రహాన్ని లేదా చిత్రాన్ని ఉంచాలి. పూజాకారుడు శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ముందుగా ఒక దీపం వెలిగించి పూజా స్థలాన్ని పవిత్రంగా చేసుకోవాలి.
పసుపు కుంకుమలతో దేవి పాదాలు శుద్ధి చేయాలి. దేవి లక్ష్మికి పాలు, పసుపు, తేనె, చక్కెర, నీటితో అభిషేకం చేయవచ్చు. lakshmideviకి పట్టు వస్త్రములు లేదా పసుపు తోరణం అలంకరించాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు, పత్రాలు అర్పిస్తూ lakshmideviని పూజించాలి. ఓం మహాలక్ష్మీదేవ్యై నమః లేదా ఓం శ్రీ మహాలక్ష్మ్యై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ వంటి మంత్రాలు పఠించాలి. lakshmideviకి ఫలాలు, ప్రసాదం లేదా అన్నం, పాయసం వంటి నైవేద్యాలు సమర్పించాలి. చివరగా హారతి ఇవ్వాలి. దీపం, అగరవత్తులు చూపుతూ కర్పూరం హారతి ఇవ్వాలి. పూజ అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి పసుపు కుంకుమలు మరియు ప్రసాదం పంచుకోవాలి. lakshmidevi వ్రత కథ. ఒకనాడు నారదుడు, పరాశరుడు త్రిలోకాలకు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాలకు సంబంధించిన వారు వారి ఇళ్లను గోమయంతో అలికి ముగ్గులు వేశారు. స్త్రీలందరూ తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. లక్ష్మీ పూజ చేయడానికి నాలుగు వర్ణాల వారు కలిసి ఒకచోట చేరి lakshmidevi ప్రీతి కొరకు గానము చేస్తుండగా వారి భక్తికి ఆశ్చర్యం చెందిన నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఈ పూజ గురించి వివరంగా తెలియపరచండి. గురువారం చేసే ఈ పూజను లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం ఈ పూజ చేయడానికి శ్రేష్టమైనది. lakshmideviకి చాలా ఇష్టమైన ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి వివరించాడు. నారదుడు, ఇంతటి మహనీయమైన పూజను ఇంతకు ముందు ఎవరైనా చేశారా? చేసి ఎవరు చేశారో వాటికి ఏ ఫలితం కలిగిందో తెలియచేయండి అనగా పరాశరుడు కథ చెప్పడం మొదలుపెట్టారు. ఒకనాడు ఒక లక్ష్మీవారం విష్ణు పాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం. ప్రజలు నా వ్రతం చేసే రోజు. మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసేవారిని అనుగ్రహిస్తాను. విష్ణుమూర్తి సరే అనగా lakshmidevi భూలోకానికి పయనమైనది. lakshmidevi ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తిని ఒక ఇంట్లోకి ప్రవేశించారు. ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి, అవ్వా, ఈరోజు మార్గశిర గురువారం లక్ష్మీ పూజ ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టలేదేంటి అన్నది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మ, ఆ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నువ్వు చెబితే నేను కూడా చేస్తాను అని అడగగా మహాలక్ష్మి మందహాసంతో ఈ విధంగా పలికింది. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి lakshmidevi పాదముద్రలను ముగ్గులతో వెయ్యాలి. కొత్త కొలతల పాత్రలు తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దాన్ని ఈ విధమైన రకరకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేయాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకొని దాని మీద కొత్త ధాన్యం పూయాలి. దాని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో కడిగి అక్కడ ఉంచాలి. తెల్ల ధాన్యాన్ని ఈ మానంతో కొలవాలి. దానిని తాకి మనసులో కోరిన కోరికను చెప్పుకొని కొద్దిగా తెల్ల ధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పూలతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపారాధన చేయాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా ఇది ఒక విధానం. lakshmidevi అవ్వతో రెండో విధానం చెప్పడం మొదలుపెట్టింది. రెండో విధానం చాలా సులభమైనది. మార్గశిర శుక్ల దశమి తిథి గురువారం వచ్చిన రోజున నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరి సంపదలు వస్తాయి. ఈ వ్రత నైవేద్యం పంచిపెట్టకపోతే మాత్రం లక్ష్మీ కటాక్షం లభించదు. మనసు నిర్మలంగా ఉంచుకొని 10 మందిని పిలిచి వ్రతం చెయ్యాలి. పసుపు కుంకుమలు పంచి పెడితే ఆ ఇంట lakshmidevi తాండవిస్తుంది.